Breaking news, ఏపీలో పెన్షన్ల పంపిణీ కొనసాగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెల పెన్షన్ల పంపిణీ ఉదయం 5 గంటలకే ప్రారంభమైంది. 64,82,000 మందికి పెన్షన్స్ అందిస్తోంది ప్రభుత్వం. పెన్షన్ల కోసం 2,737.41 కోట్ల రూపాయలు విడుదల చేసింది ఏపీ సర్కార్. సాయంత్రంలోగా 96% పంపిణీ పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఆ మేరకు పంపిణీ కొనసాగుతున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. ఉదయం 5-6 గంటల ప్రాంతం నుంచే గ్రామ సచివాలయ వాలంటీర్లు ఇంటింటికి వెళ్లి అక్కడ అర్హులకు పెన్షన్లు అందిస్తూ ఉన్నారు. ఏపీ వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం కొనసాగుతోంది. ఉదయం 6 గంటల నుంచే లబ్ధిదారులకు పెన్షన్స్ పంపిణీ చేస్తున్నారు. మరికొన్ని చోట్ల ఉదయం 5:30 గంటల నుంచే ఉద్యోగులు పెన్షన్ల పంపిణీ ప్రారంభించారు. పంపిణీలో ఏదైనా సమస్య వస్తే వెంటనే పరిష్కరించే దిశగా ప్రతి జిల్లా కేంద్రంలోని DRDA కార్యాలయంలో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు అధికారులు. ఇక ఉదయం నిద్రలేవగానే పెన్షన్ డబ్బులు 4,000 రూపాయలు ఇంటికి తెచ్చి అందిస్తుండటంతో లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంటి నుంచి కదలలేని పరిస్థితిలో ఉన్నా, తాము మంచంపై ఉన్నా కూడా పెన్షన్ అందుకుంటున్నామని పేషెంట్లు, వృద్ధులు, దివ్యాంగులు చెబుతున్నారు. శ్రీకాకుళం, తిరుపతి, రాజమండ్రి, జగ్గయ్యపేట, విజయనగరం, అనకాపల్లి, గుంటూరులో ఉదయం 6 గంటల నుంచే పెన్షన్ల పంపిణీ ప్రారంభమైంది. 1వ తేదీనే లబ్ధిదారులకు పెన్షన్స్ పంపిణీ చేయాలని ప్రతిష్టాత్మకంగా పెట్టుకుంది ప్రభుత్వం. అనుకున్నట్టుగానే ఇవాళ ఒక్కరోజే 96% పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. మొత్తం 64.82 లక్షల మందికి పెన్షన్స్ అందించనున్నారు.